ఈ నెల 17వ తేదీ రోజు రాత్రి మన రోడ్ నెంబర్ 5 జూబ్లీహిల్స్లో ఉన్న అన్నపూర్ణ స్టూడియోలో Bigg Boss grand final event జరగడం జరిగింది. ఆ ఈవెంట్లో ఈ పల్లవి ప్రశాంత్ విజేతగా ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా మనకి ఆ రోడ్స్ మీద రోడ్ నెంబర్ 5లో చాలా పెద్ద ఎత్తున మాబ్ జమ అయ్యారు. జమ అయిన తర్వాత అతన్ని మనము వేరే గేట్ ద్వారా ఈ గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అతనికి చెప్పి యాజమాన్యం వాళ్ళు, సంస్థ వాళ్ళు బయట పంపించడం జరిగింది. అతను చెప్పినా మళ్ళీ వినకుండా మళ్ళీ ఆ రోడ్ నెంబర్ 5కి రాత్రి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అప్పుడు పోలీసులు మేము ప్రత్యేకంగా అతనికి చెప్పడం జరిగింది, అతని వెహికల్లో అట్లా వెళ్ళొద్దని చెప్పినాం, ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగే అవకాశం ఉందని గట్టిగా చెప్పడం జరిగింది. కానీ అతను వినకుండా అన్లాఫుల్ అసెంబ్లీ అంటే పెద్ద ఎత్తున అక్కడ వాళ్ళందరితోటి అతని పొజిషన్ లెక్క తీయడం జరిగింది రోడ్ నెంబర్ 5 జూబ్లీహిల్స్లో. అప్పుడు అతనితో పాటు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న ఒక 2 పోలీస్ వెహికల్స్ డ్యామేజ్ చేయడం జరిగింది, ఆ బందోబస్తుకు వచ్చిన వెహికల్స్. ఆ సందర్భంగా మేము crime number 780/2023 under section 147, 148, 290, 353, 427 read with 149 IPC section 3 of PDP act, 119/179 of MV act of PS Jubilee Hills case సోమోటోలో case నమోదు చేయడం జరిగింది. చేసి ఆ క్రైమ్లో మనం తేదీ 19వ తారీఖు రోజు ఒక అందులో ఉన్నటువంటి నేరస్తులైనటువంటి సాయి కిరణ్, అదేవిధంగా అంకిరావుపల్లి రాజు, అంటే ఈ వెహికల్స్ వాహనాలు ఉన్నటువంటి డ్రైవర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పల్లవి ప్రశాంత్, అదేవిధంగా అతని బ్రదర్ మహావీరంని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మేజిస్ట్రేట్ గారు అతను వారికి ఒక 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది.
సార్, ప్రశాంత్తో పాటు వాళ్ళ బ్రదర్తో పాటు ఇంకెంతమంది అదుపులోకి తీసుకున్నారు?
ఇంకా చాలా చాలామంది ఉన్నారు, అవి మనం ఐడెంటిఫై చేస్తున్నాం.
ఓకే.
ఎంత అనేది మనం సీసీ ఫుటేజ్లో అవన్నీ అనలైజ్ చేస్తున్నాం. చేసిన తర్వాత మనకి ఎంతమంది అనేది ఫైనలైజ్ అవుతుంది.
ఇప్పటి వరకు ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ నమోదైంది సార్?
ఇప్పుడు వరకు అంటే చాలామంది మీద ఉన్నది, అది మనం సీసీ ఫుటేజ్ తర్వాత ఫైనలైజ్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మటుకు మనం ఈ కేసులో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది.
నలుగురు.
సో ఇప్పుడు పల్లవి ప్రశాంత్కు 14 రోజులు రిమాండ్ విధించిందా సార్ మెజిస్ట్రేట్?
విధించారు.
ఎక్కడ సార్? ఇక్కడ ఏ మెజిస్ట్రేట్? 17.
సార్, ఇప్పుడు అయితే ఉన్న కేసెస్కి వీటికి కాకుండా అంటే మిగతా ఆర్టిస్టులు కూడా వాళ్ళు సపరేట్గా కేసులు పెట్టారు, వాటికి ఏమైనా సంబంధం ఉంటుందా ఈ కేసు?
ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. ఆ తర్వాత విషయాలు మేము చట్ట ప్రకారంగా అందరి మీద ఎవరైతే ధ్వంసం చేసిన పోలీస్ వాహనాలు, ఆర్టీసీ బస్సులు ఇవన్నీ ధ్వంసం చేసిన మనకి 2 కేసులు నమోదు చేయడం జరిగింది. వాటిలో అందరిని కూడా గుర్తించిన తర్వాత ఎవరైతే నేరానికి పాల్పడ్డారో వాళ్ళ మీద మన చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి.
సార్, బిగ్ బాస్ యాజమాన్యానికి ఏమైనా సంబంధం ఉందా సార్?
అవి మేము ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. అవి ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ అవి వివరాలు చెప్తాం. ఓకే ఓకే.
సార్, ఇట్లాంటి ఈవెంట్స్ జరిగినప్పుడు ఆడియన్స్కు మీరు ఎట్లా చెప్తారు సార్? పోలీసుగా మీరు ఎట్లా?
పోలీసు ఏం చెప్తున్నారంటే ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళు ఇట్లాంటి జరిగినప్పుడు ఇట్లా మాబ్ మొబిలైజ్ చేసినప్పుడు ఎవరో చేసిన నేరాలకి వీళ్ళు కూడా కొంతమంది అక్కడికి వచ్చి మేము చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈ కేసులో వాళ్ళ పేర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటివి జరిగినప్పుడు, ఎందుకంటే అన్రూలీ మాబ్ ఎవరికి కంట్రోల్ ఉండరు వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉన్న దాంట్లోకి వచ్చినట్టయితే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ స్పెసిఫిక్ ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమైనా ప్రొసెషన్ తీయని వితౌట్ పోలీస్ పర్మిషన్ అతను కూడా ఈయన పల్లవి ప్రశాంత్ కూడా అక్కడ జరగడం జరిగింది ఆ రోజు. అందుకని అందులో ఉన్నోళ్ళు వేరే చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్ అయినప్పుడు వీళ్ళ పేర్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఈవెంట్స్ బయట జరిగినప్పుడు ఎందుకంటే ఎవరి కంట్రోల్ ఉండరు మాకు, అప్పుడు వాళ్ళు కూడా నేరస్తులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించి ఎవరు కూడా ఇట్లాంటివి జరిగినప్పుడు అక్కడ జమ కాకూడదని మరి విజ్ఞప్తి పోలీసు తరఫున.
సార్, ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఎక్కడ ఉన్నారు సార్?
సార్, మైనర్లు ఎవరైనా ఉన్నారా సార్?
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు?
ఆ జైలుకి వెళ్తున్నారు, అందువేలు వెళ్తున్నారు.
జైలు.
సార్, ఇప్పుడు చాలామంది బాధితులు వచ్చారు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు అనవసరంగా తీసుకొచ్చారు అనేటువంటి వాళ్ళ ఫ్యామిలీ
కొద్దిగా
దానిలో మైనర్లు కూడా ఉన్నారంటున్నారు.
మెంబర్స్ వచ్చారు, అందులో మైనర్స్ ఉన్నారా, వాళ్ళకి ఏం చెప్తున్నారు మీరు?
అంటే ఎవరైనా మైనర్స్ ఉండని ఎవరైనా అందరూ ఎవరైతే నేరం చేశారో చట్టానికి అందరూ కూడా చట్టం ముందు అందరూ సమానులే. అందుకని చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఒక రెండు క్వశ్చన్స్ సార్. ఏమన్నా కలిసే అవకాశం ఏమైనా కల్పిస్తారా?
ఇంతే తర్వాత
కుటుంబ సభ్యుల్ని కలిసే అవకాశం ఏమైనా ఇస్తారా?
వాళ్ళు చట్ట ప్రకారం జైలు పోయి తీసుకొని పాస్ తీసుకొని వాళ్ళు కలవచ్చు, ప్రాబ్లం లేదు, దానికి అభ్యంతరం లేదు.
అంతే కదా, ఏమి దాంట్లో అయితే రిస్ట్రిక్షన్స్ ఏమి?
ఎందుకంటే వాళ్ళందరికీ కూడా చట్ట ప్రకారం హక్కు ఉంటుంది, కలుసుకోవచ్చు.
Okay sir, thank you.